అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాష్ట్ర బీసీ సంక్షేమం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ప్రభాకర్ గారు నమస్తే.
నమస్కారం అన్న.
గత సంవత్సరం నుంచి గురుకులాలు, ఎస్సీ ఎస్టీ హాస్టళ్ళు, బీసీ హాస్టల్లో పిల్లలు చనిపోతున్నారు. అనారోగ్యము, పాము కాట్లు, ఫుడ్ పాయిజనింగ్, బాధ్యత మీది కాదా?
తప్పకుండా మాదే, మంచైనా చెడైనా మాదే బాధ్యత. ఎలా ఇది కొత్తగా ఇప్పుడే, గత ఎప్పుడు జరగలే ఇప్పుడే జరుగుతుందంటే దానికి మరింత బాధ్యత మాదే. గతంలో జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. ఇది పిల్లల మనస్తత్వాన్ని బట్టి, కొంత వాళ్ళకు ఉండబడేటువంటి అక్కడ సర్కమ్స్టెన్సెస్ల బలహీనతలు బట్టి జరుగుతుండొచ్చు. పాము కాటుకు సంబంధించిన సౌకర్యాలు ఇవాళ ఒకటే సంవత్సరంలో మేమేం గొప్పగా మార్పులు చేర్పులు జరిగినాయని పాత పది సంవత్సరాల ప్రభుత్వాల్లో జరిగినటువంటి ప్రక్షాళన సమయానికి పట్టుతున్న సమయంలో జరుగుతుండొచ్చు. డెఫినెట్లీ వన్ డే ఇటువంటి జరగకుండా అన్ని రకాల చర్యలు, కొత్త ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ కావచ్చు, ఓన్ బిల్డింగ్స్ కావచ్చు, సౌకర్యాలు కావచ్చు, అన్నీ చేసి ఫుడ్కు సంబంధించిన మెస్ ఛార్జెస్ ఇంక్రీజ్ చేసి ప్యాటర్న్ ఆఫ్ ఎడ్యుకేషన్ సంబంధించి అదే వీకర్ సెక్షన్ లీడర్గా మరింత కాన్సన్ట్రేషన్ చేసి మార్పులు రిఫార్మ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. భవిష్యత్తులో ఈ చర్చకు, ఆత్మహత్యలు అనే చర్చకు అవకాశం లేకుండా చేయాలనే తపన నాది.
రెండు వేల ఇరవై ఐదులో ఇక పిల్లలు సేఫ్గా ఉంటారు అని మనం నమ్మొచ్చా? మీరు ఆ భరోసా ఇస్తారా?
అందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. అధికారులను బాధ్యులను చేస్తున్నాం. ప్రత్యేకమైనటువంటి అధికారులకు పర్యవేక్షణ బాధ్యతలు చెప్తున్నాం. మహిళా ఆఫీసర్లను మహిళా హాస్టళ్లలో పోయి విజిట్ చేసి వాళ్ళతో నిద్రించమంటా ఉన్నాం, కౌన్సిలింగ్ చేయమని చెప్తా ఉన్నాం. దాంతో పాటుగా సౌకర్యాలు మెరుగుపరచడానికి జిల్లా లోపల సమన్వయ కమిటీలు వేసినాం. మిగతా సౌకర్యాలు కలుగజేయడానికి స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సమస్యల పరిష్కారానికి ఇది అందరూ కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని కోరుతున్నాం. విమర్శకు పరిమితమే కాకుండా దానికి సంబంధించి సద్విమర్శగా తీసుకొని ఆ సమస్యను పరిష్కారం చేయాలనే తపన మా దగ్గర ఉంది. బేసిక్గా ఈ వర్గాలకు టోటల్గా మార్పు తీసుకొచ్చి లాభం చేయాలి, న్యాయం జరగాలి, వాళ్ళ ఆకాంక్షకు అనుగుణంగా అవకాశాలు కల్పించాలనేది మా ప్రయత్నం.
కానీ సరైన సరైన నిధులు మంజూరు చేయడం లేదు. ఒక్క మనిషికి తొమ్మిది రూపాయల చొప్పున ఇస్తే ఎట్లా సాధ్యం అనే చర్చ వస్తుంది. దీని మీ దీని మీద ఏం చర్య తీసుకోబోతున్నారు?
తొమ్మిది రూపాయలు అనేటువంటి చర్చ కంటే తప్పకుండా మార్పు శ్రీకారం చుడుతున్నామని చెప్తున్నాం. గతంలో ఉన్నదానికంటే నలభై శాతాన్ని పెంచడం జరిగింది. అంటే పరిస్థితి ఏ విధంగా ఉండేదో అర్థం చేసుకోండి. ఒకేసారి one day it change it will not come. దానికి సంబంధించిన ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళకు సరిపోయే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి మారుతున్న ధరలకు అనుగుణంగా దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అందరి సహకారం కావాలి.
మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీల కోసం ఏం చేశారని అడిగితే ఏం చెప్తారు?
బీసీల కొరకు సంబంధించి మేము అనేక కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ముందుగా బీసీకి సంబంధించిన గురుకులాల విషయం లోపల టీచర్ల రిక్రూట్మెంట్ ఫస్ట్ ఎడ్యుకేషన్ ప్రయారిటీ చేయాలని, అద్దె భవనాలకు సంబంధించి కనీస సౌకర్యాలు లేకుండా కిరాయిలు ఇవ్వలేదంటే వాళ్ళందరికీ ఫిఫ్టీ పర్సెంట్ రెంట్స్ ఇచ్చి, దాని తర్వాత పర్మనెంట్ బిల్డింగ్స్ ప్లానింగ్ చేసుకొని దానికి సంబంధించినటువంటి మెచ్చార్జీలు పెంచి, కొత్త కుల సంఘాల కార్పొరేషన్లు ఇచ్చి, భవిష్యత్తులో కొంత ఒక పథకం, గతంలో కొన్ని బలహీన వర్గాలకు స్కీమ్స్ ఏదైతే ఉండనో అట్లా కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చి భవిష్యత్తులో ఆ వర్గాలకు ఇంకా మరింత మేలు జరగాలనేటువంటి కుల వృత్తులకు సంబంధించి చేపట్టాలనేటువంటి ఒక ప్రణాళికతో ముందుకు పోతున్నాం. ఏడాదికి వచ్చినప్పటికీ కొంత అనుకున్నంత ఇంకా చేయాల్సిన అవసరం ఉండొచ్చు, తప్పకుండా దాని కొరకు మా ప్రయత్నం కొనసాగుతుంది. దాని కొంత ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల వల్ల కొంత అనుకున్న దానంత చేయలేకపోతుండొచ్చు, కానీ మా విష్ ప్రభుత్వ ఆలోచన చేయాలి. అందుకే ఒక పారదర్శకంగా ఉండడానికి కుల సర్వే చేస్తూ ఉన్నాం. అది డెఫినెట్లీ రేపొద్దున దానికి అనుగుణంగా ఎవరెంతో వారంతా మా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా డెడ్ లైన్ తీసేసి ఏదైతే బార్డర్ ఒక ఉందో, బారికేడ్ ఉందో దాన్ని తొలగించి ఎవరెంతో వారికంతా చేయాలని మా నాయకుని మాటను అమలు చేసి రాష్ట్రం దేశంలో ఆదర్శంగా ఉండాలనే ప్రయత్నానికి మేము
స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వటం సాధ్యమేనా? ఇవ్వగలని నమ్మకం మీకుందా?
మేము ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఉన్నాము. దానికి చట్టానికి సంబంధించిన ఏమైనా వస్తే మేము అన్ని రాజకీయ పార్టీలను ఆ చట్టాన్ని ఓవర్కమ్ కావడానికి సహకరించమని అడుగుతా ఉన్నాం.
కానీ బీఆర్ఎస్ ఆరోపిస్తుంది ఇదంతా మోసం చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్, సాధ్యం కాని హామీలు ఇచ్చేసి బీసీలను మోసం చేస్తున్నారని.
మేము మోసం చేసి ఇరవై మూడు మేము మేము మోసం చేసి ఇరవై మూడు మేము వాళ్ళలాగా మోసం చేసి ఇరవై మూడు శాతానికి దిగజార్చము. బరాబరుగా మేము చట్టపరంగా నలభై రెండు శాతం ఇవ్వడానికి డెడికేషన్ కమిషన్ ద్వారా సర్వే నిర్వహించి ఆ నివేదిక ఆధారంగా అవసరమైతే జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు ఇవ్వాలని కోరుతున్నాం.
కానీ యాభై శాతం క్యాప్ ఉన్నప్పుడు మీరు ఎట్లా ఇవ్వగలుగుతారు?
అయినా కోర్టులో ఉన్నటువంటి అంశంకు సంబంధించి అదే చెప్తున్నా, యాభై శాతం గ్యాప్ యాభై శాతం గ్యాప్ ఉన్నదానికి మా నాయకుడు చెప్పినట్టు definitely barricade will be remove అని చెప్తా ఉన్నాడు.
మీరు ప్రజల్ని మోసం చేయటం కాదా ఇది?
దాన్ని రిమూవ్ చేయడానికి డెఫినెట్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఒక చట్టంలో ఒక పరిధిలో ఉంది కాబట్టి దాన్ని చేస్తాం. పార్టీ పరంగా చేస్తాం. అన్ని రాజకీయ పార్టీలు ఆ లైనప్లో రావాలి. మేము చట్టం నుంచి చేయడానికి సిద్ధం, మమ్మల్ని సహకరించమని అన్ని రాజకీయ పార్టీలను కోరుతున్నాం. నలభై రెండు శాతం బీసీలకు న్యాయం జరగాలని మీకు నిజంగా ఉంటే right, you cooperate on this aspect.
కానీ కవిత, బీఆర్ఎస్ mlc kavitha బీసీల కోసం పోరాటం చేస్తున్నారు. బీ మిమ్మల్ని ఎండగట్టేసి బీసీలకి వాళ్ళ వాళ్ళ నాయకత్వంలో పోరాడతామని చెప్తున్నారు.
పెద్ద పెద్ద మాటలు ఎండగట్టుడు గిండగట్టుడు వద్దు. ముందు మమ్మల్ని ప్రశ్నించే ముందు కొంత ప్రవర్తన పరివర్తన మార్చుకొని, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడాలని సాధ్యం కాలేదు. పది సంవత్సరాలు ఒక ఉప ముఖ్యమంత్రి బీసీలకు ఇయ్యలేదు. పది సంవత్సరాల్లో హక్కుదారుణ్ణి అన్నందుకు రాజేందర్ గారి మెడలు బట్టి బయటికి గెంటేసినారు. ఇవ్వాలనన్న అటు రాజ్యాంగబద్ధంగా అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు మీరు చేసిందేం లేదు. ప్రభుత్వంలో లెక్కలు చూసినప్పుడు కూడా ఎన్నికల సందర్భంగా రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు సందర్భంగా మాత్రమే బీసీలకు కొంత నిధులు కేటాయించారు. ఎన్నడూ కూడా ఒక పథకం పది సంవత్సరాల బీసీల అభ్యున్నతికి, కులవృత్తుల అభివృద్ధికి చేయలేదు. మీరు ఎలా మళ్ళీ మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే దయ్యాలు విధాలు వాళ్ళు ఇచ్చినట్టున్నది. మీరు నిజంగా ఒకవేళ మమ్మల్ని అడగదలుచుకుంటే ఫస్ట్ మీకు ఒక మార్పు తీసుకురండి. ఏం మార్పు? మీ దగ్గర మూడు పదవులు ఉన్నాయి. టీఆర్ఎస్ అధ్యక్ష పదవి, కార్యనిర్వాహక అధ్యక్ష పదవి, శాసనసభ పక్ష నాయకుడు, ఉపశాసనసభ పక్ష నాయకుడు. ఒకటి ఉంచుకొని ఒకటి, మిగతా మూడు ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనార్టీలకు ఇవ్వండి. ఇచ్చి కదా మాట్లాడాలి. రాజ్యాంగంలో ఉన్నప్పుడు నేను హక్కుదారునంటే మెడలు పట్టి బయటేస్తావు. జయశంకర్ గారి పరిస్థితి, దేశిని మల్లయ్య గారి పరిస్థితి, కొండా లక్ష్మణ్ బాపూజీ పరిస్థితి, శంకరమ్మ పరిస్థితి, శ్రీకాంతాచారి తల్లి పరిస్థితి. తెలంగాణ ఉద్యమంలో దామోదరరావు గారు ముఖ్యమా, శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ ముఖ్యమా? వాళ్ళు ఎలా మాట్లాడితే ఎట్లా వేదిక మీద వచ్చి ఆయన నేను హ్యాపీ, ఎందుకంటే కవిత గారి గొంతు నుంచి కూడా బీసీల హక్కు గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను అభినందనలు చెప్తా ఉన్నా. నీ పార్టీలో మార్పు తీసుకురా, నీ పార్టీని అంతర్గతంగా ప్రశ్నించి ఈ మార్పులు తీసుకొచ్చి definitely you are every right అధికార పార్టీని ప్రశ్నించడానికి. మేము ఇలా ముఖ్యమంత్రి ఒక వర్గం ఉంటే పీసీసీ అధ్యక్ష పదవి ఇంకొక వర్గంకి ఇచ్చుకుంటాం.
ఓకే
మా దగ్గర సాంప్రదాయాలు ఉన్నాయి, ఒక మా దగ్గర ఒక విధానం ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ప్రయారిటీ చేస్తాం. మీరేం చేశారు? నేను ఇప్పుడు అడుగుతున్న ప్రశ్నకు జవాబు చెప్పి మీ దగ్గర ఉన్న పదవులల్లో అన్నీ మీరే ఉన్నారే. ప్రధాన మూడు బాధ్యతలు మీ కుటుంబంలో ఉన్నాయి కదా, మార్చండి,
ఓకే మీరు బీఆర్ఎస్ ప్రభు బీఆర్ వాళ్ళని అడుగుతాం.
చెప్పండి జవాబు దీనికి.
బీఆర్ఎస్ పరిపాలన టైంలో చాలా అవినీతి జరిగిందంటున్నారు, కమిషన్లు వేశారు, విచారణ జరుపుతున్నారు. ఎందుకు ఇప్పటిదాకా ఒక్క ఆధారం కూడా బయట పెట్టలేకపోయారు?
ఇప్పుడు మేము ఏదో ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి ఆధారం బయట పెడతాడా? ప్రభుత్వం అందుకు సంబంధించిన విచారణ అధికారులు విచారణ పరంగా చేయాల్సినటువంటి సంబంధిత డిపార్ట్మెంట్ చేస్తాయి. దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నేనేదో చట్టాన్ని చేతిలో తీసుకొని గతంలో కొంతమంది అన్నాడు నేను జైల్లో పెడతా, రూమ్ కట్టినా, బరాబర్ ఆరోపణలు.
కానీ మీరే మీ మంత్రులే మీ మంత్రులే అంటున్నారు బాంబులు పేలుతాయి, జైలుకి వెళ్తాం, జైలు రెడీ చేసినామని చెప్పేసి.
ఇప్పుడు అన్న వాళ్ళని అడగ నన్ను అడిగి నువ్వు మళ్ళీ దానికి జవాబు లేకుండా చేసుకొని మళ్ళీ జవాబు చెప్పలేను ఎందుకంటారు? తప్పకుండా మా ప్రభుత్వం డెఫినెట్లీ ఎంక్వైరీ అన్ని రకాలుగా కమిషన్లు వేసి ఎన్ని ఎంక్వైరీ తప్పులను ప్రజల ముందు ఉంచుతాం. చట్టం తన పని తను చేసుకుంటుంది.
కానీ కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారు బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసిపోయినాయి, అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ మీద యాక్షన్ తీసుకోవట్లేదని.
రాజకీయ అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా బీజేపీ కాంగ్రెస్ కలవడమో, కాంగ్రెస్ టీఆర్ఎస్ కలవడమో అనే అవకాశం ఇయ్యరు. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు తెలుసు, పది సంవత్సరాలు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఢిల్లీలో దోస్తి, గల్లీలో కుస్తీ, అన్ని రకాల పార్లమెంటుల బిల్లులకు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎవరు? కాంగ్రెసా? టీఆర్ఎస్ పార్టీ కదా. రాజకీయ అవగాహనతో కలిసిపోయినటువంటి వాళ్ళు. రాజకీయ మ్యాండేట్ అంటే తప్పదు అనుకునే సందర్భాల్లోనే కవిత గారు అరెస్ట్ చేసినారు. అసెంబ్లీలో పుట్టి మునిగింది వాళ్ళ పార్టీ నాయకులే మనం అరెస్ట్ చేయకపోవడం తప్పు అని అంటే పార్లమెంట్ ఎన్నికలు అరెస్ట్ చేసి చూపెట్టారు కాబట్టి ఇందరు అండర్స్టాండింగ్ మేము అరెస్ట్ చేస్తాం, మీరు మాకు సపోర్ట్ చేయండి, మళ్ళీ రిలీజ్ చేస్తాం, ఇదంతా ఒక డ్రామా చేసినట్టుగా ప్రజలు చర్చ చేసుకుంటున్నారు. న్యాయస్థానానికి సంబంధించిన ముచ్చట పబ్లిక్ పబ్లిక్ డొమైన్లో డిస్కషన్ ఇది.
రైతు భరోసా విషయంలో ఎందుకు ప్రభు ప్రభుత్వం దీన్ని వాయిదా వేస్తే స్కీమ్ తయారు చేసింది, మళ్ళీ అప్లికేషన్ తీసుకోవాల్సిన అవసరం ఏంటనే వాదన వస్తుంది.
అది ఒక opinion, that is not a decision. Cabinet ఇవాళ ఉంది, డెఫినెట్లీ దానికి సంబంధించిన నిర్ణయం వస్తుంది. అప్పటి వరకు నచ్చకపోతే దాన్ని విమర్శ చేయొచ్చు.
కానీ ఐదారేళ్ళుగా ఐదారేళ్ళుగా అమలు అవుతుంటే మళ్ళీ కొత్తగా మీరు వచ్చి అప్లికేషన్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి?
మేము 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 ఒక మాట చెప్తాను, మేము మేము ఒక మాట చెప్తాం. రైతు బంధుకు సంబంధించి రైతు భరోసాగా ఏదైతే మేము పెట్టినామో, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దానిలో ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా చేసినాం. సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇవ్వాల్సింది ఏదైతే ఉందో అందుకు సంబంధించి కొంత ఫిర్యాదులు ప్రజల దగ్గర నుంచి ఒక ఒపీనియన్ వాయిస్ వచ్చినప్పుడు దానికి సంబంధించి ఫ్లోర్ ఆఫ్ the house కావచ్చు, బయట కావచ్చు, దాని మీద డిస్కషన్ చేసినాం. డిస్కషన్ చేసి ఒక ఒపీనియన్, దానికి ఒక సబ్ కమిటీ వేసినాం. సబ్ కమిటీ రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ బేస్గా definitely in the interest of farmers, we are for farmers, రైతులకు సంబంధించి గట్టిగా మేము అందుబాటులో ఉంటాం, దాని ప్రకారం మేము చేస్తాం.
కానీ ఐదారేళ్ళుగా జరుగుతున్న దాన్ని మళ్ళీ మీరు సబ్ కమిటీ ఏంటి, అప్లికేషన్ ఏంటి, ఇదంతా కూడా ఎగ్గొట్టే ప్రయత్నం అనేది.
అరే ఫిర్యాదులు వచ్చినాయి కాబట్టి సమీక్ష చేసుకునే హక్కు స్వేచ్ఛ ప్రభుత్వంకు ఉంది. ఆ అంశం మీద తప్పులు జరిగితే సరిదిద్ది సరి అయిన విధంగా తీసుకుపోయేటువంటి ప్రయత్నమే. రాజకీయ పార్టీలు అవగాహన రాహిత్యంతో ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో దీన్ని ఎత్తేస్తారు. ఎవరు ఎత్తేరు రైతులారా, అస అభద్రతా భావానికి ఫీల్ కాకండి, రైతు భరోసా మీకు అండగా ఉంటుంది. ఇది కాంగ్రెస్ మాట.
కానీ వర్షాకాలం రైతు భరోసా పడలేదు, రబీకైనా పడుతుందా?
పడుతూ సంక్రాంతికి కార్యక్రమం స్టార్ట్ అవుతుందని చెప్పినాం కదా.
ఏరియర్స్ కూడా ఇస్తారా?
నేను చెప్పిన మాట నేను వాళ్ళు కూడా చాలాసార్లు తప్పించుకున్నారు.
వర్షాకా వర్షాకాలం ఇవ్వాల్సిన ఏమన్నా?
మేము ఒక ఒపీనియన్ డిస్కషన్ ఫ్రేమ్లో ఉన్న దాన్ని ఇస్తారా అనే సబ్జెక్టు we will discuss.
Okay. తర్వాత ఈ మధ్య తీసుకు గవర్నమెంట్ తీసుకున్న చాలా నిర్ణయాలు చాలా వివాదాస్పదం అవుతున్నాయి. హైడ్రా కావచ్చు, మూసీ రివర్ ఫ్రంట్ కావచ్చు, అట్లాగే లగచర్ల రైతులకి సంఖ్యలేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
సరే, దాని మీద విచారణకు ఆదేశించినారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పట్ ఏదైతే సంఖ్యలు వేయడం తప్పు అని వెంటనే స్పందించినారు. అందుకు సంబంధించిన అధికారులు చర్య తీసుకున్నారు. ఎవరు సమర్థించరు. రైతులకు పట్టాల బేడీలు వేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్.
మీరు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు, కానీ మీ మీ పరిధిలో ఉన్న హైడ్రా చాలా వివాదాస్పదమైంది. చాలా పేదల ఇల్లు కూలగొడుతున్నారనే వాదన వచ్చింది, ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది, కోర్టు నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది.
సరే, ఇప్పుడు
దీన్ని ఏమన్నా మళ్ళీ పునర్ పునరాలోచిస్తారా?
నేను పునరాలోచిస్తానని చెప్తలేను, కానీ జరుగుతున్న పరిణామాల మీద డెఫినెట్లీ మేము రివ్యూ చేసుకుంటాం.
మూసీ రివర్ ఫ్రంట్ మీద ప్రభుత్వం ముందుకెళ్ళొద్దా, మళ్ళీ ఏమైనా పునరాలోచన ఉందా?
ఇప్పుడు మూసీకి సంబంధించి డెఫినెట్లీ గాంధీ స్మృతి దాకా ఎట్లయితే గుజరాత్లో అక్కడ వల్లభాయ్ పటేల్ కట్టుకున్నారో, లేకపోతే అక్కడ ఉండబడేటువంటి ఒక రివర్ ఫ్రంట్ కట్టిరో, ఇక్కడ బీజేపీ టీఆర్ఎస్ ఎందుకు అవరోధం చేస్తున్నాయో అర్థం కాలేదు. మేము మళ్ళీ చెప్తున్నాం, ఎవరిని బలవంతంగా ఖాళీ చేయించము మూసీ రివర్ పేరు మీద. రివర్ బెడ్కు సంబంధించి, ఎఫ్టీఎల్కి సంబంధించి, బఫర్ జోన్కి సంబంధించి క్లారిటీగా ఉంది. ప్రజలకు నష్టం లేకుండా మురికిని బయటికి తీసి అదొక ప్రజలకు రిజర్వేట్ చేసి రిలీఫ్గా ఉండడం కొరకు, సేఫ్టీగా ఉండడం కొరకు, వరదొచ్చినా ప్రాణ నష్టం లేకుండా సంతోషంగా బతకడానికి కొంత ప్రభుత్వం ప్రణాళిక చేస్తుంది. దానికి డిస్కషన్ స్టేజ్లో కొంత కార్యక్రమం జరుగుతూ ఉంది. ఊరికేనే ఆహో అంటే బట్టగాల్సి మీద పారేసి, ఈ నేను అడుగుతున్న ఇదే హైడ్రాకు సంబంధించి ఇండ్లు ఖాళీ చేయించాలని, లేదా జాగాలు తీసుకోవాలని స్పెషల్గా మా కాంగ్రెస్ నుంచి వేరే శాసనసభ్యుని కమిటీ చైర్మన్ వేసి మీరేం జరపలేదా చర్చ? మీరు మాటలకు పరిమితమైన మేము అమలు చేసి మూసిని పునరుజ్జీవం చేయాలని ప్రయత్నం చేస్తే దాన్ని ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తున్నాను, క్రెడిట్ వస్తుందని
కానీ కానీ ప్రభు ప్రభుత్వ ప్రయారిటీ మీద చాలా డౌట్లు వస్తున్నాయి, చాలా ప్రశ్నలు వస్తున్నాయి. మీరు నిరుద్యోగ భృతి ఇవ్వరు, మహిళలకు రెండు వేలు ఇవ్వరు, రైతు భరోసా ఇవ్వరు, కానీ రివర్ ఫ్రంట్ అనేది ఎందుకు ప్రయారిటీ అవుతుంది?
అన్నీ ఇస్తాం. అట్లా తప్పు, దీని దానికే దాని దానికే. మేము అన్నీ ఇప్పటికే రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాం, ఐదు వందలకి సిలిండర్ ఇచ్చినాం, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఇచ్చినాం, ఇందిరా మహిళ సర్వే జరుగుతూ ఉంది, సన్న వాట్లకు ఐదు వందలు ఇచ్చినాం, ఐదు నుంచి పది లక్షలకు ఆరోగ్యశ్రీ ఇచ్చినాం, రేపు రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం, ఇలా రైతు రుణమాఫీ చేసినాం. ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, జరగాల్సినవి ఉన్నాయి, తప్పకుండా జరుగుతాయి.
క్యాబినెట్లో బీసీ మంత్రుల పట్ల వివక్ష ఉంది, వాళ్ళకి సరైన ప్రాధాన్యత లేదు, ఏ బీసీ మంత్రి కూడా హెలికాప్టర్కి అవకాశం రాదు, కొంతమంది రెడ్లు మాత్రమే తిరుగుతున్నారనే వాదన ఉంది. ఎందుకు అలా జరుగుతుంది?
తప్పు మా మా కాన్సెన్స్ మా కాన్సెన్స్ హెలికాప్టర్లో పోయేంత దూరం లేదు.
మీ పట్ల వివక్ష ఉందా లేదా?
మేము బయట జిల్లాలకు ఎక్కడైనా కార్యక్రమాలకు పోయినప్పుడు తప్ప
కానీ సేమ్ దూరానికి నాగార్జున సాగర్కో నల్గొండకో హెలికాప్టర్లో పోతున్న వాళ్ళు మీకు అంతకంటే దూరం కాదా మీది?
సరే, వారి వాళ్ళ హెల్త్ కాన్షియస్ దృష్టిలో కావచ్చు, లేకపోతే వారికి ఉన్న సమయం లోపల వారు వాడుకుంటే నేను వాడుకోవడం నాకు ఇక్కడే అభ్యంతరం లే.
మీ పట్ల వివక్ష లేదా బీసీ మంత్రుల పట్ల?
డెఫినెట్లీ ఏం లేదు. నేను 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 ఇండెంటే పెట్టకపోతే నాకు వివక్ష ఎందుకుంటుంది? నేను అడిగినాడు బరాబర్ తీసుకుంటా. I have every right, I'm a Congress man, I'm Congress minister, definitely నేను తీసుకుంటా. దాన్ని అట్లా వివక్ష ఉందని ఎక్కువతో దాంట్లో కొత్త హెలికాప్టర్ అరే కొంతమంది ఎక్కువ వాడచ్చు, వాళ్ళకు ఉండేటువంటి ఓవర్లోడ్ వర్క్ లోడ్ తోటి. దాన్ని నేను ఎప్పుడు మేము by road we are happy journey, దానికి ఎప్పుడు అటువంటి ఆలోచన కూడా లేదు. మీరు దాన్ని కొత్తగా మళ్ళీ గుడ్డు కెంటికెళ్ళకి పెడుతారు మీరు.
కర్ణాటకలో కూడా మహిళలకు ఫ్రీ బస్ ఇస్తున్నారు, కానీ ఈ రేపటి నుంచి వాళ్ళు పదిహేను శాతం బస్ ఛార్జీలు పెంచబోతున్నారు. తెలంగాణలో కూడా బస్ ఛార్జీ పెంచే ఆలోచన మీకు ఏమైనా ఉందా?
ఏం లేదు, అటువంటి అటు అనవసర దుష్ప్రచారం ప్రారంభించకండి. Comfortably we are giving support from government of Telangana to R T C. Now we are profit organisation R T C.
ప్రజలకు భరోసా ఇవ్వగలుగుతారా ఛార్జీలు పెరగవు తెలంగాణలో అని?
అరే భవిష్యత్తు ఐదు పదేళ్లకో రెండేళ్లకో ఏడాదికో సందర్భం ఇప్పుడే అన్నీ మీరేదో ఎట్లా ఇప్పుడు తప్పకుండా ఇప్పుడున్న పరిస్థితిలో మేము అటువంటి ఆలోచన లేదు.
kcr అసెంబ్లీకి రాకపోవడానికి మీరే కారణం, మీరు అవమానిస్తారనే రావటం లేదని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని కంపేర్ చేసుకుంటే తెలంగాణ అసెంబ్లీలో ప్రజాస్వామికంగా చర్చ అర్ధరాత్రి దాకా కొనసాగుతోంది. ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని ఏమంటే అనే హక్కు కొనసాగుతోంది. ఎక్కడే అవమానం అబ్బా, ఎందుకు అట్లా మాట్లాడతారు?
kcr మౌనంగా ఉన్నారు ఇప్పుడు,
కారణం బూచి చూపెడితే మనం ఏం చేయలేం.
మరి ఎందుకు రావట్లేదు అనుకుంటున్నారు?
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసి like same chief minister respect దొరకాలని మీరు ఊహిస్తే నేను ఏం చేయాలి?
kcr ఎందుకు రావట్లేదు అనుకుంటున్నారు అసెంబ్లీకి?
నాకు మీరు ఆయన వారిని అడగాలి పెద్దల్ని.
అంటే kcr మౌనంగా ఉన్నాడంటే ఏదో వ్యూహం పన్నుతున్నాడని,
ఇప్పుడు నేను వారి అసెంబ్లీకి రాకపోతే కూడా నేనే జవాబు చెప్పాలా చంద్రమౌళి గారు?
ఆయన ఏదో వ్యూహం పన్నుతున్నాడని చెప్పి జనరల్గా అనుకుంటారు.
మీరే వ్యూహం పన్నుతుంటే మనం ఇది అడగండి, నన్ను అడిగితే నేనేం చెప్తా? చంద్రమౌళి వ్యూహం నాకే తెలుస్తుంది, నా వ్యూహం చంద్రమౌళి గారికి ఏం తెలుస్తుంది?
చాలామంది రాష్ట్ర మంత్రులు కేంద్రానికి వెళ్ళి కేంద్ర మంత్రుల్ని కలిసి వాళ్ళకు రాష్ట్రంలో రావాల్సిన నిధులు కావచ్చు, అనుమతులు అడుగుతారు. మీరెందుకు, మీ జిల్లా నుంచి కూడా కేంద్ర మంత్రి ఉన్నారు బండి సంజయ్, మీరు ఎప్పుడు ఆయన ఎందుకు కలవలేదు, ఏం అడగలేదు, ఏంటి మీ ఇద్దరి మధ్యలో అయినా ఈగో క్లాష్ ఉందా?
నేను వారు అమ్మవారు ఉత్సవాలు చేస్తే పిలిస్తే నేను వెళ్ళినా. నేను ఈ మధ్యలో వారికి నవోదయ విద్యాలయాలు జిల్లాకు ఒకటి ఇస్తా ఉన్నారు. హన్మకొండ జిల్లా కింద పివి నరసింహరావు జన్మస్థలం వంగరలో పెట్టమని కూడా కోరినా వారు అంగీకరించినారు. Is my brother, I'm his brother, no issue. పార్టీలు వేరుండొచ్చు, ఆయన విద్యార్థి ఉద్యమ నాయకుడు, నేను విద్యార్థి ఉద్యమ నాయకుడిని, మాకు మధ్యలో ఏం ఎక్కడ డిస్ప్యూట్ లేదు.
కానీ ఎప్పుడు మీరు ఢిల్లీకి వెళ్ళి ఆయన కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్టు కానీ మాకు ఇది ఇవ్వండి అని చెప్పి అడిగినట్టు ఎప్పుడు చూడలేదు.
ఎలక్షన్ టైంలో డెఫినెట్గా కొట్లాడుకుంటాం, ఇది రిప్రజెంటేషన్ బట్ టెలిఫోన్ కూడా మాట్లాడుకుంటాం కదా, అంతే పెద్ద నేను ఆయన కలవాలి ఆయన నన్ను కలవాలని ఏం లేదు.
మాట్లా మాట్లాడుతున్నారు ఎప్పుడన్నా మాట్లాడుకున్నారా?
సందర్భం నేను మొన్న మొన్ననే ఫోన్ చేసిన, నవోదయ విద్యాలయం కావాలి హన్మకొండ జిల్లా వంగరలో, ఏ పెన్నన్నా రాసుకొని అబ్బాయి ఏమన్నా నేను ట్రాన్స్పరెంట్గా నా కార్యక్రమం నేను చేసుకుంటూ పోతాను, నడుస్తున్నట్టు రాజకీయాల్లో.
ఏంటి నెక్స్ట్ ఎలక్షన్స్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది?
After result you will observe, definitely it will good.
Thank you Ponnam Prabhakar garu.
Right, నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.